నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
మిర్చి ఉత్పాదక ప్రాంతాలలో కురుస్తున్న వర్షాలతో ఆందోళన చెందుతున్న రైతులు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలలో తరచుగా కురుస్తున్న వర్షాలతో రైతులు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ప్రస్తుత సీజన్లో ఉత్పత్తి ఇనుమడించినందున మిర్చికి లాభసాటి ధరలు ఉత్పాదకులకు దక్కనందున సేద్యం పరిధి కుదించబడింది. అయితే విత్తిన తరువాత పంటకు నష్టం వాటిల్లే అంచనా రైతులను కుంగదీస్తున్నది. దీపావళి పూజల తరువాత బుధవారం నుండి శుక్రవారం వరకు గుంటూరు మార్కెట్లో శీతల గిడ్డంగుల నుండి ఒక లక్ష ముప్పై ఐదు వేల బస్తాలు మరియు పరిసర ప్రాంతాల సరుకు ముప్పై వేల బస్తాలు కలిసి మొత్తం ఒక లక్ష అరవై ఐదు వేల బస్తాల మిర్చి రాబడి కాగా లక్ష బస్తాల సరుకు అమ్మకమైంది. డీలక్స్ రకాలతో పాటు అన్ని రకాల ధరలకు స్థిరత్వం నెలకొన్నది. ఈ ఏడాది వాతావరణ పరిస్థితి మరియు రాబోయే రోజులలో వర్షాల తరువాత దక్షిణ భారత్లో ఉత్పత్తిపై స్పష్టత రాగలదు. గుంటూరు మార్కెట్లో గత వారం శీతల గిడ్డంగుల సరుకు తేజ పన్నెండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలెక్స్ పద్నాలుగు వేల ఆరు వందల నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, ఎక్స్ట్రాడినరీ పద్నాలుగు వేల తొమ్మిది వందల నుండి పదిహేను వేలు, బ్యాడిగా త్రీ డబల్ ఫైవ్ పన్నెండు వేల నుండి పదిహేను వేల ఐదు వందలు, సింజెంటా బ్యాడిగా ఫైవ్ ఫైవ్ త్రీ వన్ పన్నెండు వేల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేల ఆరు వందల నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, డీడీ పన్నెండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు, బ్యాడిగా టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేల నుండి పదిహేను వేలు, త్రీ ఫోర్ వన్ పదమూడు వేల నుండి పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేల నుండి పదహారు వేల ఐదు వందలు, నంబర్ ఫైవ్ పన్నెండు వేల నుండి పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేల రెండు వందల నుండి పదిహేను వేల ఐదు వందలు, టూ సిక్స్ ఫోర్ పన్నెండు వేల నుండి పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు, కుబేరా టూ సెవెంటీ త్రీ పన్నెండు వేల నుండి పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు మరియు three thirty four super ten పదమూడు వేల నుండి పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేల రెండు వందల నుండి పదిహేను వేల ఐదు వందలు, ఆర్మూరు రకం పదకొండు వేల నుండి పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేల ఆరు వందల నుండి పన్నెండు వేల ఏడు వందలు, రోమి పన్నెండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, స్పార్క్ మరియు షార్క్ పన్నెండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేలు, క్లాసిక్ పదకొండు వేల నుండి పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల రెండు వందల నుండి పదమూడు వేల ఐదు వందలు, బంగారం పన్నెండు వేల ఐదు వందల నుండి పదిహేను వేల ఐదు వందలు, బుల్లెట్ పన్నెండు వేల ఐదు వందల నుండి పదిహేను వేలు, తాలుకాయలు తేజ ఎనిమిది వేల నుండి తొమ్మిది వేలు, డీలక్స్ తొమ్మిది వేల రెండు వందల నుండి పదివేలు, ఇతర రకాలు ఐదు వేల నుండి ఏడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమయ్యింది. తెలంగాణలోని ఖమ్మం శీతల గిడ్డంగులలో ఇప్పటికే ముప్పై రెండు లక్షల ముప్పై నాలుగు వేల బస్తాల సరుకు అమ్మకమైన తరువాత పద్నాలుగు లక్షల తొంభై మూడు వేల బస్తాల మిగులు నిల్వలు అందుబాటులో ఉన్నాయి.
ఖమ్మంలో తేజ నాణ్యమైన సరుకు పదిహేను వేలు, మీడియం పద్నాలుగు వేల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమయ్యింది. హైదరాబాద్ మార్కెట్కు మహబూబ్నగర్, గద్వాల ప్రాంతాల తేజ పన్నెండు వేల నుండి పదిహేను వేలు, సూపర్ టెన్ పన్నెండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, ఆర్మూరు రకం పదివేల ఐదు వందల నుండి పదమూడు వేల ఐదు వందలు, సింజెంటా పన్నెండు వేల నుండి పదమూడు వేల ఐదు వందలు, టూ సెవెంటీ త్రీ పదకొండు వేల నుండి పద్నాలుగు వేలు, త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల ఐదు వందల నుండి పదహారు వేల ఐదు వందలు, టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, తాలుకాయలు సూపర్ టెన్ నాలుగు వేల నుండి ఆరు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమయ్యింది. మధ్యప్రదేశ్లోని బేడియా మార్కెట్లో ఆదివారం పదివేల బస్తాల కొత్త మిర్చి రాబడిపై మహీ ఫూల్ కట్ పదిహేను వేల ఐదు వందల నుండి పదహారు వేల ఐదు వందలు, మీడియం పద్నాలుగు వేల నుండి పదిహేను వేలు, తొడిమ తీసిన సరుకు పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేల ఐదు వందలు, మీడియం పదకొండు వేల నుండి పదకొండు వేల ఐదు వందలు, తొడిమ సరుకు పన్నెండు వేల నుండి పదమూడు వేల ఐదు వందలు, ఫూల్ కట్ సాధారణ సరుకు పన్నెండు వేల నుండి పదమూడు వేలు, తాలుకాయలు లాల్ కట్ పదివేల నుండి పదకొండు వేలు, ఇతర రకాలు ఏడు వేల ఐదు వందల నుండి ఎనిమిది వేల ఐదు వందలు, తొడిమ సరుకు ఆరు వేల ఐదు వందల నుండి ఏడు వేల ఐదు వందలు, ఇతర రకాలు ఆరు వేల నుండి ఆరు వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమయ్యింది. కర్ణాటకలోని బేడిగిలో గత సోమవారం పదిహేను వేల బస్తాల ఏసీ మిర్చి రాబడి కాగా, ఎనిమిది వేల బస్తాల సరుకు అమ్మకంపై టూ జీరో ఫోర్ త్రీ పదివేల నుండి పద్నాలుగు వేలు, ఫైవ్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేలు, డబ్బీ మీడియం బెస్ట్ పద్నాలుగు వేల నుండి పదిహేడు వేలు, కేడిఎల్ డీలెక్స్ ఇరవై రెండు వేల నుండి ఇరవై మూడు వేలు, సీడ్ రకాలు పదమూడు వేల నుండి పద్నాలుగు వేలు, తాలుకాయలు సీడ్ రకాలు ఐదు వేల నుండి ఏడు వేలు, బ్యాడిగా ఐదు వేల నుండి ఐదు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమయ్యింది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.